నమస్కారము. సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారి యొక్క గోచార ఫలాలు మనం తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెలలో ఈ మిథున రాశి వాళ్లకు వేరువేరు రూపాల్లో అనుకూలమైనటువంటి పరిస్థితులు, కాస్త ప్రశాంతతను సాధించుకునేటటువంటి సందర్భాలు ఉండే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, తొందరపడి కార్యక్రమాలు నిర్వర్తించేటటువంటి ప్రయత్నం చేయటం వలన మీరు కష్టపడి సంపాదించుకునేటువంటి గౌరవము, కష్టపడి సంపాదించుకునేటువంటి విలువలు కోల్పోయేటటువంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. మానసికమైనటువంటి సంతోషాలు పొందే సందర్భాలు ఈ సెప్టెంబర్ నెలలో మీరు అనుభవించేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. వస్త్రలాభము, వస్తులాభము, ఆభరణ సంబంధమైనటువంటి కొనుగోలు వ్యవహారిక విషయాల్లో కాస్త చురుకుగా వ్యవహరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వ్యక్తిగత లేదా కుటుంబపరమైనటువంటి అవసరాల కోసం సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారు తమ శక్తికి అనుసరించి కొన్ని రకాల అప్పులు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక సామాజిక పరమైనటువంటి అంశాల్లో మిథున రాశి వారు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ప్రయత్నపూర్వకంగా చేపట్టిన పనులన్నీ కూడా సఫలీకృతమయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ మాసంలో మిథున రాశి వాళ్లకు వ్యాపారం కోసం, వ్యాపారం కొరకై కొన్ని రకాల తీవ్రమైనటువంటి ఆలోచనలు చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఉద్యోగపరంగా సెప్టెంబర్ నెలలో మిథున రాశి వాళ్లకు కాస్త ఒత్తిడి ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగ వ్యవహారిక విషయాల్లో ఈ ఒత్తిడిని అధిగమించేటటువంటి ప్రయత్నాన్ని ఎప్పటికప్పుడు కూడా మీరు చేస్తూ ఉండాలి. ఏమాత్రం కూడా అశ్రద్ధ చూపించినా సరే ఒక్కొక్కసారి తీవ్రమైనటువంటి కోపము, ఆవేశానికి లోనయ్యి ఏమి మాట్లాడుతామో, ఎలా వ్యవహరిస్తున్నామో తెలియనటువంటి పరిస్థితులు ఉంటుంటాయి. ఆ తరువాత తప్పు తెలుసుకున్నప్పటికీ కూడా జరగవలసినటువంటి నష్టాలు కూడా జరిగిపోయేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. కాబట్టి సంయమనంతో వ్యవహరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అనుకోనటువంటి ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా కాలానుగుణంగా వచ్చినవి తప్పితే మీ పొరపాటు లేదనేటటువంటి గమనించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అందరినీ కలుపుకొని పోయేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎవరిని కూడా తక్కువ అంచనా వేయటం, ఎవరిని కూడా తక్కువగా చూసేటటువంటి ప్రయత్నం చేయవద్దు. మీ నిజాయితీ, మీ యొక్క ధైర్యము, మీ యొక్క ఆత్మవిశ్వాసము ఈ మాసంలో మిమ్మల్ని చక్కని గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉంచగలుగుతూ ఉంటాయి.
కాబట్టి ప్రతి వ్యక్తితో కూడా సోదరపూర్వకమైనటువంటి అభిమానంతో వ్యవహరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. అంతేకాకుండా ఈ మాసంలో మిథున రాశి వారు వేరువేరు రూపాల్లో వృత్తి వ్యాపార రంగంలో గతం కంటే కాస్త మెరుగైనటువంటి స్థితిలో ఉండేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. చక్కగా రాణించగలుగుతూ ఉంటారు. ఆర్థిక సంబంధమైనటువంటి ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు ఉంటుంటాయి. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. మంచి కార్యక్రమాల కోసం ధనాన్ని ఖర్చు చేసేటటువంటి పరిస్థితులు కూడా జరిగేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. వివిధ రూపాల్లో మీరు చేసేటటువంటి ప్రయాణాలు అన్నీ కూడా కలిసి వస్తూ ఉంటాయి. ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, గౌరవాలను మీరు సాధించుకునేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు కూడా ఈ మాసంలో మీకు అందుతూ ఉంటాయి. ఆనందప్రదమైనటువంటి సందర్భాలు కూడా అధికంగా మీరు వినేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారు ఈ మాసంలో ప్రారంభంలో కాస్త ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా రెండవ వారం వచ్చేప్పటికి కూడా అన్ని విధాలుగా శ్రేయోదాయకమైనటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఓర్పుతో, నేర్పుతో, సహనంతో ఉండేటటువంటి వ్యక్తులందరికీ కూడా ఈ మాసం కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పట్టుదల కనుక చూపించినట్లయితే తప్పనిసరిగా ప్రయోజనాలు సాధించుకునేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబ పరంగా చక్కని సహకారాలను మీరు అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగాదుల విషయంలో కర్తవ్యముల పట్ల అంకిత భావంతో ఎవరైతే వ్యవహరిస్తూ ఉంటారో వారందరికీ కూడా అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాహన సంబంధమైనటువంటి ప్రయాణాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. సాధారణమైనటువంటి వ్యక్తిగత జీవనాదుల్లో కాస్త అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. వాటిని కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఎవరిని కూడా నిందించవద్దు. ఎవరిపైన అనవసరమైనటువంటి ఆరోపణలు మీరు చేయకూడదు. నిజానిజాలు తెలుసుకోకుండా స్పందించి మీ గౌరవాన్ని కోల్పోయేటటువంటి కార్యక్రమాలకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు అవకాశం ఇవ్వకూడదు. ఇక ఉన్నటువంటి ధనంలో విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేస్తే పర్వాలేదు, కానీ అనవసరమైనటువంటి విలాసమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాలకు మాత్రం ఎటువంటి సందర్భంలో కూడా మీరు ఆసక్తి చూపించకూడదు, అవకాశం ఇవ్వకూడదు. ఆ ధనాన్ని భవిష్యత్తు అవసరాల కోసం వినియోగించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇక ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో ఈ మాసంలో కాస్త ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలు సాధ్యమవుతూ ఉంటాయి. అలాగే ప్రమోషన్స్తో కూడినటువంటి, వేతన పెంపుతో కూడినటువంటి వార్తలు కూడా వినేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో నైపుణ్యాలు కలిసి వస్తూ ఉంటాయి. పురోభివృద్ధి అనేది కూడా సాధించుకోగలుగుతారు. ఆనందదాయకమైనటువంటి వార్తలు అందుతూ ఉంటాయి. జీవితం దినదిన ప్రవర్ధమానాభివృద్ధిగా చక్కగా అభివృద్ధి మార్గంలో పయనించేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు, మీరు వ్యవహరించేటటువంటి తీరును బట్టి. ఇక సంపదలో చక్కని అభివృద్ధిని కూడా మీరు ఈ మాసంలో సాధించుకునే అవకాశాలు ఉంటుంటాయి. ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో చేపట్టిన పనులన్నీ కూడా సాధ్యమవుతూ ఉంటాయి. శత్రువులను, వ్యతిరేకులను అధిగమించేందుకు కొత్త ఎత్తుగడలతో, కొత్త కొత్త ఉపాయాలతో మీరు వ్యవహరించగలుగుతూ ఉంటారు. ఇక షేర్లు, పెట్టుబడుల విషయాల్లో ఏమాత్రం కూడా అలక్ష్యంగా, నిర్లక్ష్యంగా ఉండకూడదు. చాలా జాగ్రత్తగా అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకొని, అన్ని విషయాలను తెలుసుకొని, అవగాహన కలిగిన తర్వాతనే పెట్టుబడులు పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కష్టపడకుండా వచ్చేటటువంటి సంపాదన, కష్టపడకుండా వచ్చినటువంటి ఐశ్వర్యం ఎక్కువ రోజులు మీకు నిలవ ఉండేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి నిజాయితీగా వ్యవహరిస్తూ ధర్మబద్ధంగా ధనాన్ని సంపాదించేటటువంటి వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి సులభంగా సంపాదించినటువంటి ధనంలో కొంత మొత్తం దాన ధర్మాదులకు ఉపయోగించేటటువంటి ప్రయత్నం చేయండి. ఆపదలో ఉన్నటువంటి వారిని ఆదుకునేటటువంటి ప్రయత్నం చేయండి. కష్టంలో, ఇబ్బందులో ఉన్నటువంటి వ్యక్తులకు సహకరించడం ద్వారా ఈ సునాయాసంగా పొందినటువంటి ధనం కాస్త మీకు పుణ్యబలం రూపంలో ఉపయోగపడేటటువంటి అవకాశాలు కూడా మీకు మీరే సృష్టించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. సినిమా లేదా టీవీ రంగాల్లో పనిచేసేటటువంటి కళాకారులు, ఉద్యోగస్తులు, ఇతరమైనటువంటి సాంకేతిక నిపుణులకు కొన్ని కొన్ని కొత్త కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి. ధార్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందు వినోదపరమైనటువంటి అంశాల్లో కొన్ని రకాల ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. పరిమితులను దాటి వ్యవహరించకుండా అందరినీ కలుపుకొని పోయేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అలాగే విలాసవంతమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. గొప్పలకు పోతూ ఉంటారు. అనవసరమైనటువంటి హామీలు ఇచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. అభిప్రాయాలను కూడా సూటిగా చెప్పేటటువంటి ప్రయత్నం చేసేటం వలన ఒక విధమైనటువంటి మీ పైన చెడు అభిప్రాయం ఇతరులకు ఏర్పడే ప్రమాదాలు కూడా ఉంటూ ఉంటాయి. అనవసరమైనటువంటి వాటికి స్పందించకూడదు. మీ కుటుంబ సభ్యుల యొక్క గౌరవాన్ని ఇతరుల ముందు చులకన చేయకూడదు. ఇతరుల మధ్య, ఇతరుల తోటి, ఇతరుల ముందు మీ కుటుంబ సభ్యులను గౌరవంగా చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ సమయంలో ఉన్నటువంటి ఆనందం కావచ్చు, క్షణికావేశంలో కాస్త కోప్పడటం, మీ కుటుంబ సభ్యులను తక్కువగా చేసి చూడటం ద్వారా వారు బాధపడేటటువంటి సందర్భాలు కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఎదుటి వ్యక్తుల వద్ద మీ కుటుంబ సభ్యుల యొక్క గౌరవాన్ని ఎల్లప్పుడూ కూడా ఉన్నతంగా ఉండేందుకు, ఉన్నతంగా ఉంచేందుకు కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక సెప్టెంబర్ నెలలో మిథున రాశి వాళ్లకు అమావాస్య తర్వాత భిన్న భిన్నమైనటువంటి మార్పులు కూడా చోటు చేసుకోబోతున్నాయి. స్త్రీలు, పురుషులు అందరూ కూడా తమ తమ వ్యక్తిగత, ఉద్యోగ, కుటుంబపరమైనటువంటి జీవనంలో కొన్ని రకాల మార్పులకు లోనయ్యేటటువంటి పరిస్థితులు ఉంటుంటాయి. ముఖ్యంగా అమావాస్య తర్వాత ఈ మిథున రాశి వారు వేర్వేరు రూపాల్లో విద్యా సంబంధమైనటువంటి, వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో పరిస్థితులు మెరుగుపరుచుకునేందుకు కాస్త తీవ్రంగా శ్రమిస్తూ ఉంటారు. విలువైనటువంటి కార్యక్రమాలు కావచ్చు, విదేశీ సంబంధమైనటువంటి ప్రయాణాలు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి అంశాల్లో కాస్త ఎప్పటికప్పుడు కూడా చర్చలు ఉంటుంటాయి. మీ పిల్లలు సుదూరమైనటువంటి ప్రాంతాల్లో చదువు కోసం వెళ్ళినటువంటి సందర్భంలో నిత్యము కూడా వారి యొక్క యోగక్షేమాలను పట్టించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతకుముందు ఆచరించినటువంటి కార్యక్రమాలు, ఇంతకుముందు వ్యవహరించినటువంటి తీరు ఏవైతే ఉంటుంటాయో అలాంటి పద్ధతులను కాస్త మార్చుకునేటటువంటి ప్రయత్నం చేయమండి. విలువైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. స్థిర చరాస్తుల క్రయ విక్రయాదుల్లో కొన్ని రకాల ఒప్పందాలను చేసుకునే ప్రయత్నాలు ఉంటుంటాయి. ధార్మికంగా, ధర్మబద్ధంగా ధనాన్ని సంపాదించేటటువంటి వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ మోసపూరితంగా ఎవరైతే ధనాన్ని సంపాదించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారో, మోసపూరితంగా అంటే మార్కెట్ యొక్క అంశాలను బట్టి ఉన్నటువంటి విలువను పెంచి మీ యొక్క వ్యాపారాన్ని కొనసాగించేటటువంటి వ్యక్తులకు మాత్రం ఇబ్బందులు తప్పకపోవచ్చు. అలాంటి వాళ్ళు జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. స్నేహ సంబంధమైనటువంటి అంశాల్లో కార్యరూపాలు దాల్చగలుగుతూ ఉంటాయి. వేర్వేరు రూపాల్లో కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేసేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కుటుంబ పరంగా మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు కూడా ప్రయత్నాలు చేస్తాయి. మానసికమైనటువంటి సంతోషాన్ని పొందేందుకు అవకాశాలు ఉంటుంటాయి. గౌరవప్రదమైనటువంటి స్థానానికి చేరుకునేందుకు తీవ్రంగా కృషి చేసే అవకాశాలు ఉంటూ ఉంటాయి. వృత్తి వ్యాపారాదుల్లో, చేతి వృత్తుల సంబంధమైనటువంటి అంశాల్లో అనుకున్నది సాధించుకోగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తూ ఉంటాయి. ఇక గౌరవప్రదమైనటువంటి సభలు, సమావేశాల్లో పాల్గొనే అవకాశాలు కూడా దక్కుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి దైవిక సంబంధమైనటువంటి పూజా కార్యక్రమాదుల్లో పాల్గొనే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఇక వేర్వేరు రూపాల్లో కుటుంబ పరంగా పెద్దవారు చెప్పినటువంటి మాటను జవదాటకుండా నడుచుకునేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. విద్యార్థులకు విశేషమైనటువంటి స్థానాలను సంపాదించుకునే అవకాశాలు ఉంటుంటాయి. తోటి వారి యొక్క స్నేహపూర్వకమైనటువంటి ఆలోచనలు పంచుకునే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టకూడదు. అలాగే తెలియనటువంటి వ్యక్తులతో రహస్య సంబంధమైనటువంటి సమాలోచనలు ఏమాత్రం కూడా జరపకుండా మిమ్మల్ని మీరు కాస్త ప్రణాళికాబద్ధంగా నియంత్రించుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. వేర్వేరు రూపాల్లో ప్రయత్న కార్యక్రమాలు పూర్తి చేసుకునే క్రమంలో ఎక్కువగా శ్రద్ధను చూపిస్తూ ఉండాలి. మానసికమైనటువంటి ప్రశాంతతను పొందేందుకు మీరు ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఆర్థిక సంబంధమైనటువంటి నూతన వ్యాపార వ్యవహారిక సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలతలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబ పరంగా పెద్దవారు చెప్పేటటువంటి మాటలకు విలువ ఇవ్వటం ద్వారా కొన్ని గొప్ప గొప్ప అవకాశాలను కూడా మీరు సృష్టించుకునే సందర్భాలు ఉంటూ ఉంటాయి. వివాహ ప్రయత్నాలు కొనసాగుతాయి. నిశ్చయమయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఇవి ఈ సెప్టెంబర్ మాసానికి కాను మిథున రాశి వారు తమకు తాము అభివృద్ధిని సాధించుకునేందుకు చేసే ప్రయత్నాల్లో కొన్ని రకాల పరిహారాలు కూడా చేసుకోవటం మంచిది. నిత్యము కూడా శ్రీ రామరక్షా స్తోత్ర పారాయణం చేసుకోవటం, ఆంజనేయ స్వామి దండకమును పారాయణం చేసుకోవటం అనేది చాలా చాలా అవసరము. అలాగే కులదేవతను ఆరాధన చేయటం, ఇంట్లో దీపారాధన సాయంకాలం వేళలో చేసుకోవటం, ఉదయకాలంలో కూడా దీపారాధన చేసుకోవటం, సౌందర్యలహరి స్తోత్రమును పారాయణం చేసుకోవటం ద్వారా చక్కని అభివృద్ధితో కూడినటువంటి ఐశ్వర్యాన్ని పొందవచ్చు. వీలైతే ఓం కామాక్షి నమః అనేటటువంటి నామాన్ని నిత్యము కూడా జపించేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక శ్రీదత్త శరణం మమ అనేటటువంటి నామాన్ని కూడా ఉద్యోగస్తులు నిరంతరం పారాయణం చేసుకోవటం ద్వారా ఉన్నతాధికారుల యొక్క కోపానికి, ఆగ్రహానికి లోను కాకుండా ఉద్యోగ విధి నిర్వహణలో అన్నీ కూడా సంతృప్తిగా ముందుకు తీసుకువెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది ఈ శ్రీదత్త శరణం మమ అనేటటువంటి నామజపం వలన. ఇవి ఈ సెప్టెంబర్ మాసంలో మిథున రాశి వారి యొక్క గోచార ఫలాలు. స్వస్తి.